అందరూ అనుకున్నట్లే ఒక్కటి కాబోతున్న విజయ్ rashmika పెళ్లి డేట్ ఫిక్స్. సినిమా ఇండస్ట్రీలో ప్రేమ పెళ్లిళ్ళు సహజం. హీరో హీరోయిన్లు, హీరోయిన్ దర్శకులు ప్రేమలో పడటం కామన్. అయితే ఎప్పటినుంచో vijay devarakonda rashmika mandanna పెళ్ళంటూ వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇక తాజాగా వీరి పెళ్లి వార్తలు మళ్లీ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. వీరు త్వరలోనే పెళ్లి బంధంతో ఒక్కటి కాబోతున్నారట. అంతేకాదు, నిశ్చితార్థం డేట్ కూడా వచ్చేసింది. అందరూ అనుకున్నట్లే వీళ్ళు పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారని తెలుస్తోంది. అయితే ఆ వివరాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. Rowdy hero Vijay Deverakonda national crush Rashmika Mandanna పెళ్లి వార్తలు ఎప్పటి నుంచో వస్తున్నాయి. అయితే ఈ వార్తలపై వీళ్ళు ఎప్పుడూ కూడా స్పందించలేదు. ఇక ఈ జంట గీతా గోవిందం సినిమాతో స్క్రీన్ మీద కనిపించారు. ఆ సినిమాతోనే వీరి జంటకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక ఆ తర్వాత డియర్ కామ్రేడ్ సినిమాలో కూడా నటించారు. ఇక ఈ సినిమాలో నిజంగా లవ్ లో పడ్డారా అన్నట్లు కిస్సులు హగ్గులతో రొమాన్స్ చేశారు. ఇక ఈ జంట ప్రేమలో ఉన్నట్టు డేటింగ్ కూడా చేస్తున్నట్టు ఎన్నో వార్తలు బయటకు వచ్చాయి. అంతేకాదు, లాజిక్స్ వెతికే నెటిజన్లకు ఎప్పటికప్పుడు విజయ్ rashmikaలు దొరుకుతూనే ఉన్నారు. మాల్దీవ్స్ కు వెకేషన్ కు వెళ్లి విడివిడిగా ఫోటోలు పెట్టి ఆ ఫోటోల్లో లొకేషన్ ప్లేస్ ఒకే దగ్గర ఉండడంతో దొరికిపోయారు. ముంబైలో రెస్టారెంట్లకు, డిన్నర్లకు, డేట్లకు వెళ్లి కెమెరాల కంట్లో పడి వార్తల్లో నిలిచారు. ఒకే కలర్, ఒకే బ్రాండ్, ఒకే మోడల్ డ్రెస్ ను వేసుకుని మరోసారి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు. ఇలా వీరు ప్రేమలో ఉన్నట్లు పలుసార్లు నెటిజన్లు బట్టబయలు చేశారు. అయితే ఇదే క్రమంలో విజయ్ rashmikaతో త్వరలో ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నట్లు వార్తలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. rashmika దాదాపు ప్రతి పండగకు విజయ్ ఇంటికి వెళ్తుంది. మొన్నటి దీపావళికి కూడా వెళ్లి దొరికిపోయిందనుకోండి. ఇక లేటెస్ట్ గా ఈ జంట వివాహ బంధంతో ఒక్కటిగా పోతున్నారని టాలీవుడ్ వర్గాల్లో ఇన్సైడ్ టాక్. ఈ దాగుడు మూతలు ఆడుతున్న లవ్ బర్డ్స్ అతి త్వరలో ఈ జంట ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నారట. దీనికి ఇరు కుటుంబాలు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలుస్తోంది.
ఓ మంచి రోజు చూసుకుని ఈ కార్యక్రమాన్ని చేసుకునున్నారని టాక్ వినిపిస్తుంది. టాలీవుడ్ వర్గాల సమాచారం మేరకు ఈ ఈవెంట్ ఫిబ్రవరి సెకండ్ వీక్ లో ఉంటుండొచ్చు అని అనుకుంటున్నారు. ఇందులో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ నెట్టింట్లో వైరల్ గా మారి ప్రస్తుతం అందరినీ ఆకర్షిస్తుంది ఈ వార్త. ప్రస్తుతం rashmika vijay సినిమాలతో బిజీ బిజీగా ఉన్నారు.